హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఐదో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం రెండు వందల అరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట యాభై ఎనిమిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల పద్నాలుగు గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు పూల విత్తనాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఆముదాలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు మధ్య ధర ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మధ్య ధర తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు గరిష్ట ధర పదివేల నూట తొంభై ఒకటి శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం నూట పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మధ్య ధర రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు గరిష్ట ధర మూడు వేల ఇరవై తొమ్మిది ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మధ్య ధర నాలుగు వేల ఏడు వందల ఎనభై ఒకటి గరిష్ట ధర నాలుగు వేల ఏడు వందల ఎనభై ఒకటి మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో